నమస్కారం, నేను మిస్ సిఎస్. కేంద్ర ప్రభుత్వము వికలాంగులకు వన్ నేషన్ వన్ డిజబిలిటీలో భాగంగా భారతదేశంలోని వికలాంగులందరికీ ఒకే రకమైనటువంటి ఐడెంటిటీ కార్డును ఇవ్వడానికి UDID కార్డును అందించడం అనేది జరుగుతుంది. అయితే ఈ UDID కార్డులను మూడు కలర్లతోటి మూడు రకాల UDID కార్డులను వికలాంగులకు అందించడం అనేది జరుగుతుంది. ఎవరికి ఏ కలర్ కార్డును ఇస్తారు, అందులోటి ప్రాధాన్య అందులోని ప్రాధాన్యత ఏంటి అన్న వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. దానికంటే ముందు చాలామంది మిత్రులు అడుగుతున్నది ఏంటి అంటే, సార్ మాకు UDID card రాలేదు, మేము ఎక్కడ సంప్రదించాలి, UDID card కోసము ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అని అడుగుతున్నారు. వారందరికీ క్లారిటీగా ఒకటే తెలియజేస్తున్నాను, UDID card కోసము మీరు ఎక్కడ తిరగవలసినటువంటి అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. ఒకవేళ మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకు ఒక మెసేజ్ రావడం అనేది జరుగుతుంది. మీరు మీ జిల్లా మెడికల్ బోర్డును సంప్రదించండి అని మెసేజ్ వస్తుంది. అంటే ఈ సదరం సర్టిఫికేట్ ఇచ్చేటువంటి డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డులో మీరు సంప్రదించాలి అని వారు సూచిస్తారు. కాబట్టి మీరు ఎక్కడ తిరగకుండా గాయి గాయి గత్తర కాకుండా మీరు మీ ఇంటి దగ్గరనే ఉండండి. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు సదరం సర్టిఫికేట్ డాటాను తీసుకొని వాళ్ళు ముద్రించి పోస్టల్ ద్వారా మీ ఇంటికే పంపించడం అనేది జరుగుతుంది. ఇవాళ కాకపోయినా కానీ రేపైనా కానీ కొన్ని రోజుల తర్వాత అయినా కానీ మీ ఇంటికే UDID card రావడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు సంప్రదించాలి అనుకుంటే మీ యొక్క జిల్లా వికలాంగుల సంక్షేమ శాఖ కార్యాలయం ఉంటుంది కదా, ఆ సంక్షేమ శాఖ కార్యాలయంలో మీరు UDID card కోసము సంప్రదించవచ్చు. ఓకే, ఇది క్లియర్. ఇక తర్వాత మనకు ఈ UDID కార్డులను మూడు రకాలుగా మూడు కలర్లలో అందిస్తారని చెప్పాం కదా. ఆ మూడు కలర్లు ఏంటి అంటే, ముందుగా వైట్ కలర్, ఆ తర్వాత ఎల్లో కలర్ అంటే పసుపు కలర్, ఆ తర్వాత బ్లూ కలర్. ఈ మూడు రకాల కలర్లతోటి UDID కార్డులను వికలాంగులకు అందించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ మూడు కలర్ల యొక్క అర్థం ఏంటి అంటే, ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది UDID card. ఈ UDID కార్డులో ఇక్కడ చివర్లో బ్లూ గీత ఉంది కదా, ఈ బ్లూ గీత మాదిరిగానే కొన్ని కార్డులకు పసుపు కలర్ గీత ఉంటుంది, కొన్ని కార్డులకు వైట్ కలర్ గీత అనేది ఉంటుంది. వీటి యొక్క అర్థం ఏంటి అనేది మీకు తెలియజేస్తాను. వైట్ కలర్ లైన్స్ ఉన్నటువంటి కార్డులు ఇక్కడ నలభై శాతానికంటే తక్కువ పర్సెంటేజీ కలిగినటువంటి వారికి ఈ వైట్ కలర్ కార్డ్స్ను అందించడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు గాబరా పడవద్దు, నలభై శాతం ఉంటే మాత్రము వారు ఎలిజిబుల్ అవుతారు. కానీ ఇక్కడ ముప్పై తొమ్మిది, ముప్పై ఎనిమిది ఈ విధంగా కిందికి పర్సంటేజ్ ఉన్నటువంటి వారికి వైట్ లైన్ కార్డులను ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. వీరు వికలాంగులు కారు కాబట్టి ప్రస్తుతము ఈ వైట్ కలర్ UDID కార్డులను కేంద్ర ప్రభుత్వం డిస్పాచ్ చేయడం అనేది బంద్ పెట్టింది. ఇక తర్వాత మనకు ఎల్లో లైన్ కార్డ్స్. ఈ ఎల్లో లైన్ కార్డ్స్ ఎవరికి ఇస్తారు అంటే ఇక్కడ నలభై శాతం నుంచి ఎనభై శాతం వరకు వైకల్య పర్సెంటేజీ కలిగినటువంటి వికలాంగులకు ఇక్కడ ఎల్లో లైన్ కార్డు కలిగినటువంటి UDID కార్డులను అందించడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత మనకు బ్లూ కలర్ లైన్ కలిగినటువంటి కార్డ్స్. ఈ బ్లూ కలర్ లైన్స్ కలిగినటువంటి కార్డ్స్ ఎనభై శాతం వైకల్యం నుంచి ఇక్కడ వంద శాతం వైకల్యం కలిగినటువంటి వారికి ఈ బ్లూ కలర్ UDID కార్డులను అందించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా వైట్ కలర్, ఆ తర్వాత ఎల్లో కలర్, ఆ తర్వాత బ్లూ కలర్ పర్సంటేజీల వారీగా ఈ UDID కార్డులను కేంద్ర ప్రభుత్వం అందించడం అనేది జరుగుతుంది. ఇక మనకు నెక్స్ట్ వీడియోలో ఈ UDID కార్డులకు సంబంధించినటువంటి ప్రయోజనాలు ఏంటి, UDID కార్డుల వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి అన్న వివరాలను మీకు అందిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.